నిన్న ఏదైతే హైడ్రా కొన్ని హైదరాబాద్లో కొన్ని ప్రాంతాలలో కొత్తపేట కావచ్చు, మరియు చైతన్యపురి కావచ్చు, లేక జొన్నగడ్డ కావచ్చు, లేక మూసీ పరివాహక ప్రాంతంలో నివసిస్తున్నటువంటి పేద ప్రజలను, ముఖ్యంగా రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఉన్నటువంటి పేద ప్రజలకు ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత 10 ఏళ్ల తర్వాత తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఇందిరమ్మ రాజ్యం, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులను నేను మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, జానారెడ్డి కావచ్చు, అలాగే రవీంద్ర నాయక్ గారు కావచ్చు, జగ్గారెడ్డి కావచ్చు, ఇలాంటి చాలా మంది సీనియర్ నాయకులు, షబీర్ అలీ గారు కావచ్చు, చాలా మందికి తెలుసు ఇందిరమ్మ రాజ్యం అంటే పేదలకు ఇల్లు కట్టించే రాజ్యం ఏదైనా ఉందంటే అది ఇందిరమ్మ రాజ్యం. ఇది కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరు మరొకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ పేరు చెప్పి తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన తెచ్చుకొని మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అన్నాం. మార్పు కావాలి, ఈరోజు కాంగ్రెస్ పోవాలనే నినాదం ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంట్లో ఇదే నినాదంతో ఉంది. ఇదా రేవంత్ రెడ్డి గారి పాలన అంటే? పదవి ఎక్కగానే 6 గ్యారెంటీలు అన్నారు, పక్కన పెట్టి హైడ్రాని తీసుకొచ్చారు. మహాలక్ష్మి స్కీమ్ కింద ఆ స్కీమ్ లేదు. 500కే గ్యాస్ సిలిండర్ అన్నావు, పక్కన పెట్టి హైడ్రాని తీసుకొచ్చినావు. 2500 రూపాయలు పెన్షన్ అన్నారు, అది పక్కన పెట్టిరు, హైడ్రాని తీసుకొచ్చిరు. ఇదా ప్రజాపాలన అంటే? అసలు ప్రజాపాలన అంటే ప్రజల ఆమోదం లేకుండా ఏ కార్యాచరణ చెయ్యొచ్చా? ప్రజాపాలన అంటే ప్రజా ఆమోదం లేకుండా హైడ్రాను ఎవరు తీసుకొచ్చారు? హైడ్రాను ఒక మంచి కార్యక్రమాన్ని వాడండి. వందల వేల కోట్లు సంపాదించుకొని ఈరోజు అక్రమాలలో నిర్మించి వాళ్ళని కూలగొట్టండి. కానీ ఈరోజు పేదల జోలికి వస్తే మీకు ఏమొస్తుందండి? ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి సీనియర్ నాయకులు ఉన్నటువంటి సీనియర్ నాయకులు రేవంత్ రెడ్డి గారికి చెప్పాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి ఆ టీడీపీ సిద్ధాంతాలు ఇంకా పోలేదు. టీడీపీ పార్టీ ఉన్నప్పుడు ఇక్కడ ఎప్పుడు ఇల్లు కట్టించేయలేదు పేదలకి, కేవలం ఇందిరమ్మ రాజ్యం. తర్వాత రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చినప్పుడు రాజీవ్ గృహకల్ప, ఎన్నో దగ్గర రాజీవ్ గృహకల్పలు ఇచ్చి ఈరోజు పేదలను ఆదుకుందండి. ఎంతో మంచి కార్యక్రమం, ఆరోగ్యశ్రీ కావచ్చు, హెల్త్ కార్డులు కావచ్చు, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేసింది. ఆ రోజు లైసెన్స్ ఇచ్చింది, ఆ రోజు పర్మిషన్ ఇచ్చింది, ఆ రోజు రోడ్లు వేసింది, ఆ రోజు స్ట్రీట్ లైట్లు వేసింది, ఆ రోజు నల్లా కనెక్షన్లు ఇచ్చింది. కానీ ఈరోజు ఇవన్నీ ఏమి చేయకుండా ఇచ్చిన హామీలు ఏమో గుర్తుపెట్టుకోకుండా కేవలం హైడ్రాను మాత్రమే ముద్రించుకుంటారు. నేను ముఖ్యంగా ఈరోజు హైడ్రా కమిషనర్ గారికి వారికి కూడా ఒకసారి ఒక మాట గుర్తు చేయాలనుకున్నా. ఏదైతే హైడ్రా కమిషనర్ గారు ఏవి రంగనాథ్ గారు, ఎందుకంటే ఏవి రంగనాథ్ గారిని చూడగానే చాలామంది విద్యార్థులు ఐపీఎస్ అవ్వడానికి మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవుతారు. మీరు డీసీపీ ఉన్నప్పటి నుంచి నల్గొండ ఎస్పీ చేసిన తర్వాత, ట్రాఫిక్ పోలీస్ చేసిన తర్వాత, మళ్ళీ వరంగల్ సూపరింటెండెంట్ కమిషనర్ చేసిన తర్వాత మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ సంచలనం సృష్టించేవాళ్ళు. కానీ ఇదే రంగనాథ్ గారు ఈరోజు ఓవైసీ కాలేజీలు కూలగొట్టమని చెప్తే ఏవి రంగనాథ్ గారు చెప్పే సమాధానం ఎటువంటిది అంటే, అక్కడ ఉన్నటువంటి పిల్లలు మల్లారెడ్డి కాలేజ్ కావచ్చు, పల్లా రాజేశ్వర రెడ్డి కాలేజ్ కావచ్చు, విద్యా సంస్థల జోలికి వెళ్తున్నప్పుడు అక్కడ అకాడమీ ఇయర్ నాశనం అవుతుంది, అక్కడ పిల్లల జీవితాలు ఖరాబ్ అవుతున్నాయి అని చెప్పేసి రంగనాథ్ గారు చెప్తా ఉన్నారు. మరి ఇదే రంగనాథ్ గారికి నేను సూటిగా ప్రశ్న, మరి ఇక్కడ మూసీ పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి పేద ప్రజల పిల్లలు వాళ్ళ పిల్లలు కాదా? వాళ్ళు చదువుకున్నటువంటి స్కూళ్ళు స్కూళ్ళు కావా? వాళ్ళు చదివే కాలేజీలు కాలేజీలు కావా? మళ్ళీ ఈ పిల్లల జీవితాలు ఖరాబ్ అవ్వట్లేవు. ఈరోజు చిన్న పాప, 3 ఏళ్ల పాప ఏడుస్తుందండి. మానవత్వం ఉన్న ప్రతి మనిషి స్పందిస్తాడు. ఈ పిల్లల జీవితాలు, ఈ పిల్లల విద్యా అకాడమీకి వీళ్ళు ఈ పిల్లల అకాడమీ ఇయర్ కాదా? మరి వీళ్ళ భవిష్యత్ ఏంది? ఇప్పుడు మీరు వాళ్ళ ఇళ్ళని కూలగొడితే మరి వారు ఎక్కడ పోయి బతకాలి? ఇది రంగనాథ్ గారు చెప్పాల్సిన సమాధానం. మరొకటి, మూసీ నది బ్యూటిఫికేషన్ కోసం మూసీ కమిషన్ వేస్తామని చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం స్థాపించి 9 నెలలు అవుతున్నా రాగానే ఇక్కడ లంక బిందెలు ఉంటాయి అనుకున్నా, కానీ ఖాళీ బిందెలు ఉన్నాయి, దీన్ని ఎట్లా పరిపాలించాలో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పేసి అన్నారు. మరి దివాలా తీసిన ఈ ప్రభుత్వాన్ని, బడ్జెట్ లేక దివాలా తీసిన ఈ ప్రభుత్వాన్ని, బడ్జెట్ లేక పింఛన్లు ఇస్తలేరు, బడ్జెట్ లేక స్కూల్లో డెవలప్మెంట్లు ఇస్తలేరు, బడ్జెట్ లేక పిల్లల బాత్రూమ్లు కట్టించలేకపోతున్నారు, బడ్జెట్ లేక పౌష్టికాహారం తినిపించలేకపోతున్నారు. మరి ఈరోజు మూసీ కమిషన్ ఏర్పాటు చేయకుండా, మూసీ కమిషన్లో బడ్జెట్ పెట్టకుండా ఈరోజు మూసీని ఏ విధంగా మీరు అభివృద్ధి చేస్తారు? 1,50,000 కోట్లు కేవలం 50 కిలోమీటర్లకు మాత్రమే, గండిపేట నుంచి నాగోల్ వరకు వచ్చే మీ మూసీ పరివాహక ప్రాంతం 50 కిలోమీటర్కి 1,50,000 కోట్లు మీరు ఖర్చు పెడితే ఈ డబ్బు ఎక్కడికి వెళ్ళి వస్తుంది? మీరు డబ్బులు జమ చేయండి ఫస్ట్. మీకు తెలుసు, ఉత్తరప్రదేశ్లో నమామే గంగా నది క్లీనింగ్ కోసం 2000 కిలోమీటర్ల పైన ఉంటుంది. కేవలం 40,000 కోట్లతో పూర్తి చేశారు. కానీ ఈ 52 కిలోమీటర్లకు మాత్రం 1,50,000 కోట్లు కావాల్సి వచ్చింది. తెలంగాణ బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలవుతుంటే ఈరోజు మీరు మొత్తం ప్రతి స్కీము 420 స్కీములు 6 గ్యారంటీలు పక్కన పెట్టి ఈరోజు హైడ్రాతో పరిపాలిస్తున్నారు. దీన్ని మీరు సమాధానం చెప్పిన తర్వాత అక్కడ మూసీ పరివాహక ప్రాంతంలో నివసిస్తున్నటువంటి పేద ప్రజల వాళ్ళ పిల్లల జీవితాల గురించి ఆలోచించాలి. రూపాయి రూపాయి కూడబెట్టుకొని వాళ్ళు ఇల్లు కట్టుకున్న దాని గురించి ఆలోచించి మీరు చర్యలు తీసుకోవాలి. ఇంతకు ముందు డబుల్ బెడ్రూమ్లు, ఇంతకు ముందు డబుల్ బెడ్రూమ్ ఎవరి కోసం కేటాయించారు? ఇంతకు ముందు ఎంతో మంది పేదలకు ఆ డబుల్ బెడ్రూమ్ కోసం మీ సేవలలో అప్లికేషన్లు ఇచ్చుకున్నారు. మరి ఈరోజు వాళ్ళకి ఏం సమాధానం చెప్తుంది గవర్నమెంట్? ఈరోజు మూసీ పరివాహక ప్రాంతం లేకపోతే ఇంకో ప్రాంతంలో ఉన్నట్టు వాళ్ళకి ఇస్తున్నప్పుడు అసలు గరీబోళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఎప్పుడు ఇస్తారు? అది కేటాయించింది ఎవరి కోసం? ఈరోజు మీరు ఇంత ఇమీడియట్గా వాళ్ళ కోసం ఇస్తున్నారే, మరి ఆ పేదలు ఎక్కడికి పోవాలి? ఇది ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. చెప్పిన తర్వాత హైడ్రాను సరైన విధానంలో నడిపించాలి. లేకపోతే ఇది చాలా పెద్ద ఉద్యమం జరిగే అవకాశం ఉంది. Thank you.